జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు చేసిన కూలీలకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని, ఉపాధి హామీ పనులను రెండు వందల రోజులకు పెంచాలని, రోజు కూలీ వేతనం ఆరు వందల రూపాయలకు పెంచాలని, ఈ పథకంలో జరుగుతున్న అవినీతి అవకతవకలకు సరి చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో గంగవరంలో ఊరేగింపు ధర్నా చేశారు.
కూలీ వేతనాలు
ఈ కార్యక్రమంలో ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం నాయకులు, కార్యకర్తలు వెట్ల సత్యనారాయణ, తాటి బుల్లబ్బాయి, వి శ్రీరాములు, పీసా కమిటీ కార్యదర్శి క్లోర్ రామిరెడ్డి తదితరులు పాల్గొని నాయకత్వం వహించారు.
వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం. పెంచాలి ఉపాధి హామీ పని దినాలను రెండు వందల రోజులకు.
గారి గారికి ఎండిఓ గారికి రాసాము. అయితే వారు సెలవులు ఉన్నారు. ఈ పత్రాన్ని మనం ఏవో గారికి అందజేద్దాం. మనం మన డిమాండ్స్తో కూడిన ఈ పత్రాన్ని సర్పంచ్ గారు సరే ముందు.
చెల్లించాలి ఉపాధి కూలీలకు సిబ్బందికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించాలి. ఉపాధి కూలీలకు సిబ్బందికి చెల్లించాల్సిన బకాయిలు
పెంచాలి ఉపాధి కూలీలు ఆరు వందల రూపాయలకు. పెంచాలి ఉపాధి హామీ పని దినాలు రెండు వందల రోజులకు. వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం. వెంటనే చెల్లించాలి ఉపాధి కూలీలకు సిబ్బందికి బకాయిలను. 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 వెంటనే చెల్లించాలి ఉపాధి కూలీలకు సిబ్బందికి బకాయిలను.
వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం. చెల్లించాలి ఉపాధి కూలీలకు సిబ్బందికి చెల్లించాల్సిన బకాయిలను చెల్లించాలి. ఉపాధి కూలీలకు సిబ్బందికి చెల్లించాల్సిన బకాయిలను.
సంబంధించిన కూలీ వేతనం గురించి మనం ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా మనం ఈ ఈ వేతనం అనేది ఈ రోజు వరకు పడలేదు. దీనికి సంబంధించి అయితే మన అధికారుల ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్దామని ఈ రోజున మనం ఇక్కడ రావడం జరిగింది. ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు సెలవులో ఉన్నారు. అదే సందర్భంలో ఏవో గారికి మనం ఈ మెమోరాండం ఇస్తున్నాం. ఈ మెమోరాండం ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉపాధి కూలీ సంబంధించిన బాధల్ని పైకి తెలియజేస్తారని మనం ఈ రోజున ఈ.